హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024లో విజయవాడలో భారీ ఎత్తున వరదలు వచ్చాయి. విజయవాడ మొత్తం పూర్తిగా నీటితో నిండిపోయింది. ఎక్కడ రోడ్లు అనేవి కనిపించడం లేదు. ప్రజలు ఇళ్లలోనే ఆహారము, త్రాగునీరు లేక ఎన్నో అవస్థలు పడుతున్నారు. అయితే ఈ సమయంలో బ్రహ్మం గారి కాలజ్ఞానం నిజమవుతుందా అనే సందేహం అందరిలో తలెత్తుతుంది. ఎందుకంటే బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఎప్పుడైతే కృష్ణమ్మ దుర్గమ్మ ముక్కు పుడకను టచ్ చేస్తుందో అప్పుడు ప్రళయం వచ్చి భూమి అంతమవుతుంది అని ఉంది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన చాలా విషయాలు చాలా సార్లు జరిగాయి. మరి ఈ వరదల వలన కృష్ణానది నీరు దుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందా, ప్రళయం వచ్చి భూమి అంతమవ్వబోతుందా లేదా అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. హిందువుల సాంప్రదాయాలకు ఎంతో విలువ ఇస్తారు. బ్రహ్మం గారి కాలజ్ఞానంకు కూడా అంతే ప్రాముఖ్యతను ఇస్తారు. అందులో మనుషులు ఎలా ఉండాలి, వారి జీవన విధానాల గురించి వివరంగా రాశారు. కాలజ్ఞానంలో బ్రహ్మంగారు వెల్లడించిన విషయాలలో అనేక విషయాలు నిజమని ప్రూవ్ కావటం గమనార్హం. ఫ్యూచర్లో జరగబోయే సంఘటనలను ఊహించి బ్రహ్మం గారు కాలజ్ఞానం ప్రస్తుతం బాగా ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకుంటున్న వింతలు కూడా కాలజ్ఞానంలో ఉన్న విషయాలే. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. దొంగ స్వామీజీలు పుట్టుకురావడం, 6 ఏళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్లు మానం అమ్ముకోవటం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. అలాగే కాలజ్ఞానంలో ఎప్పుడైతే కృష్ణమ్మ దుర్గమ్మ ముక్కు పుడకను టచ్ చేస్తుందో అప్పుడు ప్రళయం వచ్చి భూమి అంతమవుతుందని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. బెజవాడ దుర్గమ్మ అంటే తెలుగు వారందరికీ ఎనలేని భక్తి. అయితే ఈ సంవత్సరం బెజవాడలో బాగా వర్షాలు పడి వరదలు వచ్చాయి. కొద్ది రోజులుగా కుండపోతగా కురుస్తున్న వర్షాల కారణంగా ఏపీ వ్యాప్తంగా అన్ని ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా విజయవాడ నగరంలో రోడ్లన్నీ కూడా నీట మునిగాయి. 121 ఏండ్ల చరిత్రలో ఇదే అతిపెద్ద వరద అంటున్నారు నిపుణులు. 1993లో అప్పుడు తర్వాత 2009లో 10 లక్షలు దాటాయి. ఇప్పుడు ఏకంగా 11,00,036 క్యూసెక్కులు దాటేసింది. ఇంకో 30-40 వేల క్యూసెక్కులు అదనంగా వస్తే ప్రకాశం బ్యారేజ్ పై నుంచి వరద నీరు వెళ్తుందని నిపుణులు అంటున్నారు. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో భారీ వర్షపాతం నమోదు కావటంతో వరదలు ప్రాజెక్టులు నిండిపోయాయి. విజయవాడను నీళ్లతో నింపేశాయి. ముఖ్యంగా బుడమేరు వాగు వెనక్కు ప్రవహిస్తూ ఉండటంతో ఆ సమీప ప్రాంతంలోని నివాసం గృహాలు చాలా వరకు ముప్పులోనే ఉన్నాయి. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా విజయవాడను వరద నీరు ముంచెత్తడంతో భారీ నష్టమే జరిగింది. విజయవాడ చుట్టుప్రక్కల ఉన్న వాగులన్నీ కూడా పోటెత్తి విజయవాడ నగరాన్ని ముంచేశాయి. నగరంలో ఎక్కడా చూసినా వరద నీరే దర్శనమిస్తూ ఉండటంతో ప్రజలు ఇంటి నుంచి బయటకు వచ్చేందుకు భయపడుతున్నారు. వేలాది మోటార్ సైకిళ్లు, కార్లు సైతం ఇంకా నీట మునిగే ఉన్నాయి. ప్రజలు నిత్యావసరాలకు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. విరామం లేకుండా కురుస్తున్న వర్షాలు కూడా సహాయక చర్యలకు ఆటంకం కలిగిస్తున్నాయి. ఇప్పటికే వేలాది మందిని పునరావాస కేంద్రాలకు తరలించి వారికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇంకా కొంతమంది ఇళ్ల నుంచి బయటకు రావడం లేదు. జాతీయ రహదారులు పైకి నీరు పూర్తిగా చేరుకోవటంతో చాలా వరకు రాకపోకలు స్తంభించాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మధ్య రాకపోకలు దాదాపుగా నిలిచిపోయాయి. ఆర్టీసీ బస్సులు, రైళ్ల ప్రయాణానికి ఆటంకం ఏర్పడింది. దీంతో చాలా మంది ప్రయాణికులు మార్గం మధ్యలోనే నిలిచిపోయారు. ఇది ఇలా ఉంటే బెజవాడ ఎప్పుడూ లేని విధంగా ముప్పునకు గురి కావటంతో వీరబ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమవుతుందా అనే చర్చ మొదలయ్యింది. కృష్ణమ్మ దుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందా అనే చర్చ మొదలయ్యింది. బెజవాడ దుర్గమ్మ ఎంతో శక్తివంతమైన దేవత. ఆ తల్లి ఎప్పుడూ బెజవాడలో సంచరిస్తూ ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని అందరూ నమ్ముతారు కూడా. మన పెద్దల కాలం నుండి దీనికి సంబంధించిన ఒక కథ బాగా ప్రాచారంలో ఉంది. అది 1955వ సంవత్సరం అప్పుడే రోజులు మారాయి అనే ఒక మూవీ రిలీజ్ అయ్యింది. అది అక్కినేని నాగేశ్వరరావు గారు యాక్ట్ చేసిన మూవీ. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అయ్యింది. రైతులకు బాగా కనెక్ట్ అవ్వటంతో ఆ స్టేట్ అంతా కూడా ఆల్మోస్ట్ ఈ సినిమాను పూర్తిగా చూశారు. ఈ సినిమాని చూడడానికి మనుషులే కాదు, స్త్రీ రూపంలో ఆ దుర్గమ్మ కూడా వచ్చి చూసింది. అది సెకండ్ షో కావటంతో మూవీ అయిపోయాక ఆమె బయటకు వచ్చి ఒక రిక్షా అతన్ని ఇంద్రకీలాద్రికి వెళ్ళవలసిందిగా అడిగింది. ఆ రిక్షా అతను కూడా సరే అమ్మా అని ఎక్కించుకొని రిక్షా తొక్కుతూ వెళ్తూ ఉన్నాడు. ఆ రిక్షా అతని పేరు వెంకన్న. రిక్షా ఎక్కిన ఆమె ఎర్రటి చీర కట్టుకొని నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకొని స్వయంగా అమ్మవారిలాగా ఉంది. అక్కడ నుండి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబు అర్ధరాత్రి సమయమయ్యింది కదా, మొత్తం చీకటిగా ఉంది. అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారానికి వస్తుందంటారు కదా, నీకు భయం వేయట్లేదా అని అడుగుతుంది. దానికి సమాధానంగా ఆ రిక్షా వెంకన్న, అమ్మ దుర్గాదేవి మా తల్లి, తల్లి దగ్గర ఏ బిడ్డకు భయం ఉంటుంది చెప్పు, తల్లి భయం ఎందుకు మాకు అన్నాడు. కొంత దూరం వెళ్ళాగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన రిక్షా ఆపి ఏ ఇంటికి వెళ్ళాలమ్మా అని ఆమెను అడుగుతాడు. కానీ వెనక నుండి సమాధానం లేదు. అదేంటి అని వెనక్కి తిరిగి చూశాడు. ఆవిడ ఉండదు రిక్షాలో. రిక్షావాడు ఏది ఈవిడ అని చుట్టూ చూడగా ఆమె పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ ఉంటుంది. అదేంటి అమ్మా డబ్బులు ఇవ్వలేదు అని అక్కడి నుంచే అడుగుతాడు వెంకన్న. అప్పుడు ఆ అమ్మాయి నీ తలపాగాలో పెట్టాను చూడు అంటుంది. వెంకన్న తలపాగాలో చూసుకోగా అమ్మవారి బంగారు గాజు ఒక పక్క 10 రూపాయల నోటు మరో పక్క ఉన్నాయి. మళ్ళీ ఆవిడ వైపు వెంకన్న తిరిగి చూస్తాడు. అలా వెంకన్న చూస్తూ ఉండగానే ఆవిడ మెట్ల మీదే మాయమైపోతుంది. వెంటనే ఆయనకు అర్థమవుతుంది, తన రిక్షా ఎక్కింది అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ దుర్గమ్మ అని. దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెర్రి కేకలు వేయటం మొదలుపెట్టాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పరుగు పరుగున వచ్చి ఏమయ్యింది ఏంటి అని అడగగా వారికి జరిగినదంతా కూడా చెప్తాడు. బ్రాహ్మణ వీధిలో ఉన్న అమ్మవారి ఉపాసకులకు అమ్మవారి అని అర్థమైపోయింది. ఇలా ఎన్నో సంఘటనలు విజయవాడలో జరిగాయి. ఈ సంఘటన అప్పటి ఆంధ్రకేసరి అనే పత్రికలో కూడా గాజు ఫోటోతో సహా వేశారు. అలాగే అమ్మవారి మహిషాసుర మర్దునిగా అవతరించారు. దానవ వంశానికి మూల పురుషుడైన ధనువు, రంభుడు, కరంబుడు అనే ఇద్దరు కుమారులు. వీరిద్దరూ పుట్టుకతో దానవులైన గుణంతో ప్రవర్తనలో చాలా మంచివాళ్ళు, చాలా మంచివాళ్ళు అని విశ్వవిఖ్యాతి గురించారు. వీరిద్దరికి ఉన్న ఒకే ఒక లోపం సంతానం లేకపోవడం. ఆ లోపం సరిదిద్దుకోవాలని వారిద్దరూ కూడా తపస్సు చేయాలని సంకల్పించుకున్నారు. కరంబుడు పంచలో మడుగులో దిగి వంటి కాళ్ల మీద తీవ్ర తపస్సు ప్రారంభించాడు.
రంభుడు దానికి దగ్గరలోనున్న ఒక సాల వృక్షాన్ని ఎక్కి నిష్ఠతో అగ్నిదేవుడి గురించి తపస్సు ప్రారంభించాడు. కాలంతో పాటు వారిరువురు తపస్సు కూడా వేగంగా సాగుతుంది. వారి తీవ్ర తపస్సు ఇంద్రుడిని భయభ్రాంతులకు గురి చేసింది. తన పదవికి పోటీ వస్తారేమో అని ఇంద్రుడు మొసలి రూపం ధరించి కరంబుడి పాదాలు పట్టుకొని నీళ్లలోనికి లాగి సంహరించాడు ఇంద్రుడు. అది తెలిసి రంభుడు తీవ్ర వేదనకు గురయ్యాడు. ఇందులోనే చంపేయాలనిపించింది. కానీ తపోదీక్షుడు కోపాధ్యక్షుడు కాకూడదు అనే ధర్మానికి కట్టుబడి శాంతచిత్తుడై ఆలోచించి తన తలను ఖండించుకొని అగ్నికి ఆహుతి చేయాలని నిర్ణయించుకొని ఎడమ చేతితో తన జుట్టు పట్టుకుని కుడి చేత్తో తలను ఖండించుకోబోయి సాగాడు. మరీ క్షణంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభాసురా, ఏమిటి నిరాలోచన కార్యం? నీవు ప్రాణత్యాగం చేసినంత మాత్రాన మరణించిన నీ తమ్ముడు తిరిగి బ్రతికి వస్తాడనుకుంటున్నావా? అసువులు బాసిన నీ తమ్ముడు అమరుడు కాడని నాకు తెలుసు. సంతానం కోసమే కాని ఇంద్ర పదవిని ఆశించి మేము తపస్సు చేయలేదు. ఈ సత్యం తెలిసి కూడా మహేంద్రుడు నిష్కారణంగా నా తమ్ముడిని చంపి మా దానవ జాతికి తీరని మహా అపరాధం చేశాడు. అందుకు ప్రతీకారంగా యువ ప్రాణి గణాలకు అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, సకలలోక వందితుడు, భూలోక విజేత అయిన పుత్రుణ్ణి నాకు వరంగా అనుగ్రహించు. అలాగే నాకు చావు లేకుండా అనుగ్రహించు అని కోరుకున్నాడు రంభాసురుడు. అంబాసుడా, నీ మనసు ఏ కామిని మీద కామ వశీభూతుడమవుతుందో ఆమె గర్భాన నీవు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడు. కానీ చావు అనేది సహజంగాను పూర్తిగా చావు అనేది లేకుండా వరం ఇవ్వడం కుదరదు. కానీ నీవు మనుషుల వల్ల చనిపోకుండా వరం ఇస్తున్నాను అని చెప్పి అదృశ్యమయ్యాడు అగ్నిదేవుడు. రంభాసురుడు తన ఇంటికి తిరిగి వస్తూ మార్గం మధ్యలో యక్షవిహార భూమి అయినటువంటి ఒక అందమైన ప్రదేశాన్ని చూశాడు. అక్కడ ఒక గేదె కామాతి అయి విహరిస్తుంది. దాన్ని చూడగానే రంభుని మనసు చలించి దున్నపోతుగా మారి దానితో సంగమించాడు. ఫలితంగా ఆ గేదె గర్భవతి అయ్యింది. రంభుడు సంతోషించి తన అసలు రూపంలోనికి మారి ఆ గేదెను తన పాతాళ నగరానికి పట్టపురాణిని చేసి దాన్ని రక్షణార్థం దున్నపోతులను కాపలా ఉంచాడు. ఒకరోజు ఒక దున్నపోతు కామంతో చెలరేగి ఈ రాజమహిషి వెంటపడింది. అది చూసి రంభుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగి బలంగా పడిగుద్దులు గుద్దాడు.
ఆ గుద్దులకు ఆ దున్నపోతు బాధగా అరుస్తూ తన బలమైన కొమ్ములతో రంభుణ్ణి గుండెలో బలంగా పొడిచింది. దాంతో రంభుడు గిలగిలా తన్నుకుంటూ నేలకు ఒరిగిపోయి మరణించాడు. ఎందుకంటే రంభుడు మనుషుల వల్ల చావడు అని వరం ఉంది. అందుకే రంభుడు జంతువు వలన మరణిస్తాడు. తన భర్త అయిన రంభుడు తన కళ్ళ ముందే మరణించడం చూసిన ఆ రాజమహిషి భయంతో పరుగులు తీస్తూ ఉంటే దాని వెంట పడింది ఆ దున్నపోతు. నిండు గర్భంతోనున్న ఆ గేదె అలా పరుగులు తీస్తూనే యక్ష విహర భూమిని చేరి అక్కడున్న యక్షులను శరణు కోరింది. యక్షకులకు ఆ దున్నపోతుకు మధ్య అభీకర యుద్ధం జరిగింది. చివరకు ఎలాగైతేనేం ఈ యక్షులు ఆ దున్నపోతును సంహరించారు. అనంతరం ఆ యక్షులు ఆ రాజమహిషిని ఓదార్చి రంభాసురుని మృతదేహాన్ని చితిపై పేర్చి నిప్పు పెట్టారు. తన ప్రాణనాథుని ప్రార్థనలకు ఆహుతి అయిపోతుంటే చూసి తట్టుకోలేక పరుగు పరుగున వచ్చి రగులుతున్న స్థితిలో దూకి సహగమనం చేసింది. యక్షకులు ఆశ్చర్యంతో నిశ్చేష్టులై చూస్తూ ఉండగా ఆ చితిలో నుంచి మహిషాసురుడు ఆవిర్భవించాడు. వాడే రంభాసురుని కుమారుడు మహిషాసురుడు, రాక్షస సంగమ జాతకుడు. మహిషాసురుడు తన తండ్రి ద్వారా సంక్రమించిన పాతాళ రాజ్యానికి పట్టాభిషక్తుడయ్యాడు. మరణించిన రంభాసురుడు పుత్ర వ్యామోహంతో మరొక దేహాన్ని ధరించి రక్తబీజుడు అనే పేరుతో మహిషాసురుని అంతరంగిక అనుచరుడయ్యాడు. వంశానికి ఆశాదీపంలో జన్మించిన మహిషాసురుడు తన అంతరంగిక మిత్రులతో సచివులతో సమాలోచన చేసి మరణం లేని జీవనం కోసం మేరు పర్వత శిఖరం చేరి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు ప్రారంభించాడు. అనేక వేల సంవత్సరాలు గడిచి వెళ్ళిపోయాయి. మహిషాసురుని అంచెలంచెల తపస్సుకు సంతోషించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసురుడా, ఇంకా తపస్సు చాలించు, ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు మహిషాసురుడు, పితామహ, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టిన ప్రాణి గిట్టక తప్పడు, గిట్టిన ప్రాణి ప్రాణం మరలా పుట్టక తప్పదు. జనన మరణాలు సకల ప్రాణికోటికి సహజ ధర్మాలు. ఆ సముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశనం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చుట అసంభవం. కనుకనే మరణానికి మృత్యువుకు ఒక మార్గం విడిచిపెట్టి ఏ వరమైనా కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదము రాదు కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురునికి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. మహిషాసురుడు సంబరపడుతూ తన రాజధానికి చేరుకున్నాడు. దేవతలను మునులను ధన బల మరిపితుడైన మహిషాసురుడు దైవాలను దానవులను ఇబ్బంది పెట్టసాగాడు. అప్పుడు బోలాశంకరుడు, విష్ణువు, బ్రహ్మదేవులందరూ కలిసి మహిషాసురుడిని తుది ముట్టించడానికి త్రిమూర్తులందరి శక్తి అవసరమని గ్రహించారు. అటు పిమ్మట త్రిమూర్తులు కలిసి వారి శక్తితో అఖండ శక్తివంతమైన స్త్రీని సృష్టించారు. మొత్తం అందరి దేవతల శక్తి ఆమెలో ఉంది. 1000 చేతులతో అత్యంత శక్తివంతురాలుగా సృష్టించబడిన ఆమె కనకదుర్గాదేవి. శంకరుడు ఆయన శక్తితో మరో త్రిశూలం సృష్టించి ఆమెకు ప్రసాదించగా, విష్ణు భగవానుడు తన విష్ణు చక్రాన్ని, ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని, మిగతా దేవతలు వారి వారి ఆయుధాలను కనకదుర్గాదేవికి ఇచ్చారు. సృష్టిని నడిపించేది ఆమెలో ఉన్న జగన్మాత దుర్గమ్మ. ఇలా ఒక శక్తి ఆవిర్భవించిందన్న మహిషాసురుడు భయపడలేదు. ఆమె అందాన్ని చూసి మోహించాడు. ఎంత రాక్షసుడైనా సరే ఆమెకు కొడుకు లాంటి వాడే కదా. అందుకే మహిషాసురుణ్ణి పాతాళ లోకానికి వెళ్ళి అక్కడ పాలించుకోమని అమ్మవారు వార్త పంపింది. తిరిగి నన్ను పెళ్లి చేసుకో అని మహిషాసురుడు అమ్మవారికి వార్త పంపాడు. ఇక జగన్మాతకు తీవ్ర కోపం వచ్చి అతని యుద్ధానికి రమ్మని పిలుస్తుంది. ఆ యుద్ధంలో మహిషాసురుడి పవర్ఫుల్ సేనలను కొన్ని నిమిషాలలోనే బూడిద చేసింది అమ్మవారు. అమ్మవారు చివరికి మహిషాసురుడే యుద్ధానికి రావాల్సి వచ్చింది. అప్పటికీ కూడా తన మనసును మార్చుకోమని అమ్మవారు మహిషాసురుణ్ణి అడుగుతుంది. కానీ మహిషాసురుడు అప్పటికీ మాట వినలేకపోవటంతో అమ్మ అతన్ని తన కాళ్ళ కింద తొక్కి శివుడి దగ్గర తీసుకున్న త్రిశూలంతో పొడిచి అంతం చేస్తుంది. అప్పుడే అమ్మ మహిషాసుర మర్దినిగా మారింది. జరిగింది కర్ణాటకలోని చముండా హిల్స్ మీద అని అక్కడ స్థల పురాణం చెప్తుంది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఇంద్రకీలాద్రిలో వెలిశారు అమ్మవారు. ప్రపంచంలో ఎన్నో ప్రదేశాలు ఉండగా ఇక్కడే ఎందుకు వెలిశారు అనడానికి కూడా ఒక కథ ఉంది. కృతయుగంలో కీలుడు అనే యక్షుడు దేవి కోసం తపస్సు చేశాడు. చాలా ఘోరంగా తపస్సు చేశాక దేవి ప్రత్యక్షమయ్యింది. ఏం వరం కావాలి అని అడిగితే ఆ తల్లి ఎప్పుడూ తన గుండెల్లో ఉండిపోవాలని కోరుకుంటాడు ఆ కేలుడు. దానికి దేవి సమాధానం ఇస్తూ, రాబోయే కాలంలో నేను భూమి మీద అసుర సంహారం చేసి నీ దగ్గర ఉంటాను, నువ్వు ఒక పర్వతంగా మారి ఇదే ప్లేస్లో ఉండు అని చెప్తుంది. అందుకే అప్పటి నుంచి ఇది కీలాద్రి అని పిలువబడుతుంది. అద్రి అంటే కొండ అని అర్థం. ముందే పార్వతీదేవి శక్తి, కానీ అది బయటకు రావడం మహిషాసుర సంహార సమయంలో జరిగింది. అలా మహిషాసురుణ్ణి అంతం చేశాక దేవి ఉగ్ర రూపంలో ఉంది. దేవతలందరూ ఆమెను చూసి భయపడిపోయారు. దేవతలందరూ ఆమెను ఇక్కడే భూమి మీద ఉండి ప్రజలను కాపాడమని కోరారు. దాంతో ఆమె కీలాద్రి మీద వెలిసింది. అక్కడ మొట్టమొదటి పూజ ఇంద్రుడు చేశాడు కనుక ఇది ఇంద్రకీలాద్రిగా మారింది. అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని కంట్రోల్ చేయడానికి పరమేశ్వరుడు కూడా ఉంటే అమ్మ శాంతిస్తుందని భావించి సాక్షాత్తు బ్రహ్మదేవుడు వచ్చి తన శత అశ్వమేధ యాగాలు చేసి శివుణ్ణి పూజించాడు. దానికి మెచ్చిన శివుడు జ్యోతిర్లింగంగా వెలిశాడు. బ్రహ్మదేవుడు మల్లిక పూలతో పూజించాడు కనుక ఆయనను మల్లేశ్వరుడు అని పిలుస్తారు. విజయవాడలో ఈ విధంగా దుర్గమ్మ మల్లేశ్వర స్వామి వచ్చారు. ఈ అమ్మవారు ఉగ్ర రూపంలోనే ఉండేవారు. కానీ ఒకసారి ఆదిశంకరాచార్యుల వారు వచ్చి ఇక్కడి మల్లేశ్వర స్వామి జ్యోతిర్లింగం సరైన కండిషన్లో లేదు అని చెప్పి మళ్ళీ కొత్త జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని మార్చి శాంతి రూపంలో ఉంచి ఇక్కడ అమ్మవారు ఉగ్రం అవ్వకుండా శ్రీ చక్రాన్ని కూడా ఉంచారు. ఇలా దుర్గమ్మ ఇంద్రకీలాద్రి మీద పూజలు అందుకుంటుంది. అయితే ఈ దుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ తాకితే ప్రళయం వస్తుంది అని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పిన విషయాలు చాలా వరకు జరిగాయి. 2012లో కూడా ఈ విధంగానే అందరూ భయపడ్డారు. ఎందుకంటే ఆ టైంలో ప్రపంచం అంతమవుతుందని న్యూస్ రావటంతో పాటు సైక్లోన్ నీలం వల్ల వరదలు వచ్చాయి. ఆ వరదల్లో కృష్ణానది పొంగింది. దాంతో విజయవాడ చుట్టూ ఉన్న జనం వణికిపోయారు. ఎక్కడ కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కు పుడక వరకు వెళ్తాయో అని భయపడిపోయారు. కానీ అదేమీ జరగలేదు. దాంతో విజయవాడ దుర్గమ్మ తమను కాపాడిందని అందరూ భావించారు. మళ్ళీ ఇప్పుడు 2024లో విపరీతంగా వరదలు వచ్చాయి. ముఖ్యంగా విజయవాడ నీట మునిగిపోయింది. కృష్ణానది కూడా పొంగి అమ్మవారి ముక్కు పుడకను తాకబోతుందని న్యూస్ వస్తుంది. అలా కృష్ణమ్మ దుర్గమ్మ ముక్కు పుడకను తాకితే తప్పకుండా బ్రహ్మంగారు చెప్పినట్లుగా ప్రళయం వస్తుందని కొందరు అంటూ ఉన్నారు. అలా తాకితే ప్రళయం వచ్చిన ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పినవి చాలా వరకు జరిగాయి కనుక ఇది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అలా కాకుండా ఆ దుర్గమ్మ తల్లి తను సంచరించే ఈ విజయవాడను కాపాడాలి అనుకుంటే తనే ఈ వరదలను ఆపి కృష్ణమ్మ తన ముక్కు పుడకను తాకకుండా చూసుకుంటుంది. బ్రహ్మంగారి చెప్పింది జరుగుతుందో లేదో వేచి చూడాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం దుర్గాయై నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.